వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం మాదేపట్నం గ్రామంలో సన్ రైజ్ ఓల్డేజ్ హోమ్లో ఈ రోజున తమ్ముడు పోతుల హిట్లర్ 1వ జయంతి సందర్భంగా మరి వీళ్ళందరికీ కూడా విందు ఏర్పాటు చేయడం జరిగింది. మరి హిట్లర్ తమ్ముడు చనిపోయి సంవత్సర కాలం అయినా వాడు ఎప్పుడు కూడా మా మదిలోనే కదులుతూ ఉంటాడు. ఎందుకంటే వాడికి హిట్లర్ అని పేరు ఎందుకు పెట్టారో మాకు తెలియదు, కానీ ఆడి మాట అంటే మాటే, కరెక్ట్ పర్సన్. వస్తానంటే వస్తాడు, రానంటే రాడు. అటువంటి వ్యక్తి కొన్ని కారణాల వల్ల మరి అనుకోని రీతిలో ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. కానీ తమ్ముడిని మర్చిపోకుండా మరి వాడితో తిరిగిన ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ ప్రతి ఒక్కరు కూడా నిరంతరం వాడిని తలుచుకుంటూ ఉండడం జరుగుతుంది. ఆ సందర్భంగానే మరి చూస్తూ చూస్తుండగానే మరి సంవత్సర కాలం గడిచింది. మరి హిట్లర్ తమ్ముడు మరి దేవుని కృప వల్ల, దేవుని దయ వల్ల ఆ పిలుపు మేరకు వెళ్ళిపోవడం జరిగింది. తమ్ముడికి మనశ్శాంతి కలగాలని ఈ సందర్భంగా మరి తమ్ముడు తరపున ఇక్కడ ఉన్న తల్లిదండ్రుల సమానులు, వృద్ధులందరూ కూడా ఈ రోజునే ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తమ్ముడు చక్రీకి, మరి తమ్ముడు బన్నుకి, వాళ్ళ బృందానికి, తమ్ముళ్ళందరూ కూడా మా అంబేద్కర్ యూత్ ఫోర్స్ స్టేట్ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో ఎన్ని పనులున్నా మానుకుని ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసిన రాజేంద్ర తమ్ముడికి, మనీ తమ్ముడికి, అలాగే జాకోబ్కి, అలాగే కొవ్వాడ రాజుకి, ఇంకా చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జోహార్ హిట్లర్, జోహార్ హిట్లర్, జోహార్ హిట్లర్,
జోహార్, జోహార్, జోహార్.